In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
Truecaller కొన్ని సెట్టింగ్స్ వలన మన ఫోన్ అనేది స్లో అవుతూ ఉంటుంది. సో చాలా సందర్భాల్లో truecaller install చేసిన తర్వాత ఫోన్ స్లో అయిందని చెప్పేసి చాలామంది చెబుతుంటారు. ఈ నేపథ్యంలో ట్రూ కాలర్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకి సెట్టింగ్స్ అనే దాంట్లో కొన్ని సెట్టింగ్స్ని మనం మార్పిడి చేసుకుంటే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ అనే సెక్షన్లోకి వెళ్ళేసి అవైలబిలిటీ అనే దాన్ని డిజేబుల్ చేయండి. ఇది ఎప్పటికప్పుడు అవతల వ్యక్తి ఆన్లైన్లో ఉన్నారా లేదా అది అవైలబిలిటీని చెక్ చేసేస్తూ మన ఫోన్ స్లో చేస్తూ ఉంటుంది. అలాగే ఫ్లాష్ మెసేజింగ్ అనేది పెద్దగా ఎవరో వాడరు, దీనివల్ల కూడా మనకి ఫోన్ స్లో అవుతూ ఉంటుంది. దీన్ని కూడా డిజేబుల్ చేయండి. అలాగే ఆటో చర్చ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ చూడండి. సో ఇది ఎప్పటికప్పుడు మనం క్లిప్ బోర్డ్లో కాపీ చేసే కంటెంట్ని వీటన్నిటిని ఆ నెంబర్లను ఆటోమేటిక్గా వెతికి పట్టుకుంటా ట్రై చేస్తుంటుంది. దీనివల్ల కూడా ఒక రెండు అదనపు ప్రాసెస్లో మన ఫోన్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యి ఫోన్ స్లో అవుతుంటుంది. కాబట్టి దీన్ని కూడా డిజేబుల్ చేయండి. అలాగే మిస్డ్ కాల్ నోటిఫికేషన్స్ అని చెప్పేసి ఉంది చూడండి. దీంట్లో మనకి అడుగు భాగంలో remind me on of missed calls అని. సో ఒకవేళ ఇది ఫ్రీక్వెంట్గా గంటకు ఒకసారి ఫలానా మిస్డ్ కాల్స్ మీకు ఉన్నాయి అని చెప్పేసి రిమైండర్స్ పంపిస్తూ ఉంటుంది. దీనివల్ల కూడా మనకి ఫోన్ స్లో అవుతూ ఉంటుంది. అలాగే కాలర్ ఐడి అనే సెక్షన్లోకి వెళ్తే కనుక సెట్టింగ్స్లోనే షో ఆఫ్టర్ కాల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ చూడండి. మనకి ఫోన్ కాల్ పెట్టేసిన తర్వాత కూడా మన కాల్స్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూపించబడుతుంటాయి. సో దీనివలన కూడా మనకి ఫోన్ స్లో అవుతుంటుంది. మొత్తం ఈ ఐదు సెట్టింగ్స్ని డిజేబుల్ చేయడం ద్వారా డెఫినెట్గా మీకు ఫోన్ ఇంతకు ముందు కన్నా కానీ రెస్పాన్సివ్గా ఉండటాన్ని గమనించవచ్చు.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.